మహి వచ్చేసి చిన్ని గురించి ఆలోచిస్తూ ఉంటాడు. చిన్ని అసలు తను లాస్ట్ చూసినప్పుడు ఎట్లా ఉందో అదే ఆలోచించుకుంటూ, నువ్వే నా జీవితం, అసలు నువ్వు లేనిదే నాకు లోకం లేదు, లోకం మొత్తం శూన్యం అని ఆలోచించుకుంటూ కవిత ఒకటి రాయటం స్టార్ట్ చేస్తాడు. స్టార్ట్ చేసిన తర్వాత వినిపిస్తూ ఉంటాడనమాట.
వినిపిస్తూ
తను అసలు తన కోసమే నేను బతుకుతున్నాను, టెన్ ఇయర్స్ తన కోసం నిరీక్షించాను అన్నట్టు అట్లా ఒక కవిత రాసేటప్పటికి అది వాళ్ళ బావకి వినిపిస్తాడు. వాళ్ళ బావకి వినిపించేటప్పటికి వాళ్ళ బావ ఏమో నీ కవిత చాలా బాగుందని చెప్పి పొగుడుతుంటే పక్కన నుంచి నాగవల్లి వింటుంది. నాగవల్లి విని నువ్వు చచ్చినా నా కొడుకును వదలలేదు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకొక వైపు వచ్చేసి రికార్డ్స్ కొనుక్కోవడం కోసం అని చెప్పి ఒక బుక్ షాప్కి వస్తారు. ఆ బుక్ షాప్లో ఏం చేస్తారంటే లోహిత ఉంటుంది. ఇంకా చిన్నిని ఏడిపించాలని చెప్పి I'm the donkey అని చెప్పి ఒక పేపర్ మీద రాసి తనకు అంటిస్తుంది. అంటిస్తే అందరు నవ్వుతూ ఉంటే ఏమైందని చెప్పి చూస్తే ఇలా అంటించుంటే ఉండు ఆ షట్టర్ క్లోజ్ చేయండి, అదెవరు ఇది అంతా చేసింది వాళ్ళ పని చెప్తానని చెప్పి అనేటప్పటికి నెమ్మదిగా లోహిత జారుకుంటుంటుంది. జారుకుంటూ ఉంటే ఆపి ఏంటి ఇదంతా చేసింది నువ్వే కదా అంటే అవును నేనే, అయితే ఏంటి అని చెప్పి లోహిత అంటది. అంటే నీకెంత ధైర్యం ఉంటే నా వెనక ఇట్లా రాస్తావంటే, ఏ ఏంటి పిచ్చి పిచ్చిగా ఉందా, ఏం మాట్లాడుతున్నావు అంటే అవును అసలు నీ సంగతి తేలుస్తా చూడు ఇవాళని చెప్పి ఇంకా చేతులు పట్టుకొని లాగుతుంటుంది. లాగుతుంటే ఏ వదులు చేయొదులు, నీకు ఎంత ధైర్యమే నా చేయి పట్టుకొని లాగుతావా, అసలు నీ అంత తేలుస్తా అంటే తేల్చావులే, అసలు నీకు నువ్వేమనుకుంటున్నావు, మొన్న మొన్న సౌమ్యని మొత్తం గ్రౌండ్ పరిగెత్తించావంట, ఇంకొక అమ్మాయి బిల్లు కట్టించావంట, స్కూటీలు కోసేస్తున్నావంట టైర్లు, అసలు ఏమనుకుంటున్నావు నీకు నువ్వు, ఏ పెద్ద కింగ్ క్వీన్ అనుకుంటున్నావా, అసలు నీ సంగతి తేలుస్తానని చెప్పి ఇంకా లాక్కెళ్తుంది.
సౌమ్య.
లాక్కెళ్ళి ఒక చెట్టు కట్టేస్తుంది అనమాట. కట్టేసి అసలు నీకు బుద్ధి రావాలి, ఎంత ధైర్యం ఉంటే నువ్వు అందరినీ ఇట్లా ఏడిపిస్తుంటావు, ఏంటి ర్యాగింగా, ఏ ఇప్పుడు చూడు అసలు అందరూ ఇలా ఫోటోలు తీస్తున్నారు, ఈ వీడియోలు తీస్తున్నారు చూడు అని చెప్పి వాళ్ళందరూ వీడియోలు తీస్తుంటే మీరు ఎవ్వరు కూడా ఈ కట్లు ఇప్పకూడదు, కట్లు ఇప్పారంటే ఎవరైతే కట్లు ఇప్పుతారో వాళ్ళకు కూడా ఇదే పనిష్మెంట్ అని చెప్పి బాగా కోప్పడుతూ ఇంకా ఎవరు ఇట్లాంటివి చేయడానికి ఇట్లాంటి ర్యాగింగ్ చేయడానికి భయపడాలి అని చెప్పి ఇంకా అందరినీ అందరి ముందు తిడుతూ ఉంటుంది. తిడుతుంటే అసలు తీవే ముందు నుత్తి నా కట్లు ఇప్పు అని చెప్పి అయినా కానీ అంతే ఇదిగా అంటూ ఉంటుంది. అంటూ ఉంటే ఇంకా అసలు అందరిని వెళ్ళిపోండి వెళ్ళిపోండి అని చెప్పి చిన్ని కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది అనమాట. ఒక్కతే ఇంకా లోహిత ఒక్కతే అట్లా కట్టేసి అట్లా ఉండిపోతుంది. ఉండిపో ఉండిపోతే ఇంకా బయట చూస్తూ చాలా చీకటి పడిపోయింది, మిడ్ నైట్ అయ్యట్టుంది, అసలు ఎవరు రావట్లేదు, ఎవరు నాకు కట్లు ఇప్పట్లేదు అని చెప్పి ఆలోచిస్తుంటుంది. ఆలోచిస్తుంటే అటుగా ఒక ఆటో వెళ్తుంటుంది. ఆటో వెళ్తుంటే ఆటో అన్న ఆటో అన్న ఆపు ఆపు అంటున్నా కూడా ఆపడనమాట. ఆపపోయినా కూడా అంతే పిలుస్తుంటుంది, ఆటోను ఆటో అని పిలుస్తుంటే అట్లా కొంచెం ముందుకెళ్ళేటప్పటికి చూస్తుంది దానిలో వాళ్ళ అమ్మ ఉందని చెప్పి ఏ అమ్మ అమ్మ అని పెద్దగా అరుస్తుంటుంది. వాళ్ళ అమ్మకేం వినిపించదు. అట్లానే అరుస్తూ అమ్మ అమ్మ నేను ఇక్కడ ఉన్నాను, నన్ను కట్టేశారని చెప్పి అరుస్తూ ఉంటుంది. వాళ్ళ అమ్మేమో ఏమో ఆలోచించుకుంటూ అంటే యాక్చువల్గా కూరగాయలు తీసుకొని ఇంటికి వెళ్తుంటుంది అనమాట. ఇంటికి వెళ్తుంటే తను ఇక్కడ ఇట్లా ఉంటుంది. యాక్చువల్గా ఇట్లా ర్యాగింగ్ చేసేవాళ్ళు అంటే వాళ్ళకి వీళ్ళు ఏం ఫీల్ అవుతారో తెలియదు. ఇప్పటికి కూడా ఆ కాలేజ్లో ఈ ర్యాగింగ్లు ఉన్నాయి, ఇట్లా చేస్తేనే ఇట్లాంటి వాళ్ళకి బుద్ధి వస్తుంది అనమాట.